రాష్ట్రం మొత్తం మీద చూసుకుంటే మన తిరుపతిలో కూడా 18 రోజుల నుంచి AP ల్యాండ్ టైటలింగ్ ఆక్ట్ 2023ని నిరసిస్తూ వ్యతిరేకంగా పేదవాళ్ళకి అన్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో మన గౌరవనీయులైనటువంటి అడ్వకేట్స్ అందరూ కూడా సరే ఈ యొక్క రిలే నిరాహార దీక్షలు చేస్తున్నారు. సో ఈ సందర్భంగా మన గౌరవనీయులైనటువంటి అడ్వకేట్స్ తరఫున నేను చెప్పదలుచుకున్నది ఒకటి, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్కి ఆల్రెడీ ఈ యొక్క 22 లా కమిషన్స్ ఏవైతే ఉన్నాయో మన యొక్క సిఆర్పిసిలో కానీ ఐపీసీలో కూడా ఈ మొత్తాన్ని కూడా సరే లార్డ్ మెకాలే గారు ఫస్ట్ స్టార్ట్ చేయడం జరిగింది దీన్ని 1833లో. ఈ 1833 నుంచి స్టార్ట్ అయినటువంటి లార్డ్ మెకాలే ఈ యొక్క స్థాపించినటువంటి మొత్తం కూడా సరే అప్పుడే గాన ఈ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లాంటి ఒక ప్రభుత్వం అనేది వస్తుంది. ఆ వచ్చినటువంటి ప్రభుత్వం అనేది పేదల పట్ల, చదువుకున్నటువంటి ఇటువంటి మహనీయుల పట్ల, అందరి పట్ల వ్యతిరేకత సృష్టించి దోచుకోవాలి దాచుకోవాలనే విధంగా చేస్తారనే కానీ లార్డ్ మెకాలే గారు అప్పుడే కానీ ఒక్కరూ ముందుగా ఆలోచన చేస్తున్నట్టే ఈ రోజు ఈ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ కి అనుకూలంగా కూడా కొన్ని చట్టాలు తీసుకొచ్చారేమో ఈ సందర్భంగా మనం తెలుసుకోవచ్చు. ఎందుకనంటే ఆల్రెడీ గవర్నమెంట్ మొత్తం కూడా సరే ఎంతో చదువుకున్నటువంటి ఇటువంటి మహనీయులను పక్కన పెట్టి వాళ్ళ ఓన్ ఉన్నటువంటి ఏదైతే ఉంటుందో వాళ్ళనే స్థాపించుకుని ఒక రాష్ట్రాన్ని మొత్తాన్ని కూడా చేసుకుంటున్నారు. కాబట్టి ఇక్కడ మనము ఏ ప్రభుత్వమైనా బాగా ఇది చేయాలన్నా ఆ రాష్ట్రం అనేది బాగుపడాలనంటే అది ఒక విద్య మీద ఆధారపడి ఉంటుంది, ఆరోగ్యం మీద ఆధారపడి ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క కోర్టు ద్వారా కూడా చాలా వరకు అడ్వకేట్స్ మీద ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే మనకి ఏదైనా అన్యాయం జరిగితే ఫస్ట్ మనం ఆశ్రయించేది ఎవరినంటే అడ్వకేట్లుగానే మనం ఆశ్రయిస్తాం. సో ఇటు ఈ సమయంలో ఇటువంటి మహనీయులు కూడా రోడ్డు మీదకి వచ్చి ఈ యొక్క రిలే నిరాహార దీక్ష చేస్తున్నారు పేదల పట్లనంటే ఈ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అనేది ఏ విధంగా పరిపాలిస్తుంది అనేది దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఈ యొక్క AP ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది మనము తెలుసుకోవచ్చు అనమాట. కాబట్టి దీనికి పూర్తి మద్దతుగా janasena party ఉంటుందనేది ఈ సభాముఖంగా ప్రతి ఒక్కరికి.